తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జనసేన పార్టీ NRIలు చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా ఇబ్బందులు. వాళ్ళ సొంత ప్రాపర్టీస్ని ఆంధ్రప్రదేశ్లో కాపాడుకోలేకపోతున్నారు. కబ్జాలు అయిపోతున్నాయి. కబ్జాలు అయిపోతున్నాయని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ చేసినా కానీ వాళ్ళ కంప్లైంట్ని రిసీవ్ చేసుకునే పోలీస్ అధికారే లేదు. ఒకవేళ చేసుకున్నా కానీ పట్టించుకోవడం లేదు. ఇక్కడ ఉల్టా కేసులు పెట్టిన వాళ్ళ మీదే మళ్ళీ కేసులు పెట్టి వాళ్ళంతా కూడా ఇబ్బందులు కూడా గురి చేస్తున్నారు. మొన్నటికి మొన్న మనం చూసాం, తిరుపతి తిరుచానూరులో ఒక జన సైనికుడు NRI Australia సిడ్నీలో ఉంటాడంట. వాళ్ళ ఫాదర్ రిటైర్డ్ ఎక్సైజ్ SP అంట. ఆయన వాళ్ళ ఆస్తిని కూడా ఇక్కడ కబ్జా చేశారంట తిరుచానూరులో తెలుగుదేశం పార్టీ నాయకులు. వాళ్ళు దాని మీద న్యాయ పోరాటం చేస్తున్నారు, పోలీసులు పట్టించుకోవడం లేదు. ఆయన పవన్ కళ్యాణ్కి ట్వీట్లు చేస్తూ ఉంటాడు, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీ కూటమిని గెలిపించింది ఎందుకేనా? మేము ఎక్కడో NRIలో, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి మేము మీకంతా కూడా ఓట్లేసి గెలిపిస్తే మీరు మాకు బాగానే బుద్ధి చెప్పారని చెప్పేసి మొన్నటికి మొన్న ఒక NRI, Tirupati NRI తన ఆవేదన కూడా వ్యక్తపరిచాడు. తర్వాత చిలకలూరుపేటకు సంబంధించి మురళీమోహన్ చౌదరి ఆయన పేరు. ఆయన ఎలక్షన్ ముందు నుంచి ఆయన పోరాటం చేస్తున్నాడు. చిలకలూరుపేటలో తన కాంప్లెక్స్ ఏదో ఉందంట, ఆ కాంప్లెక్స్ని కబ్జా చేస్తున్నారంట. ఎన్నో వందల కోట్ల విలువైనటువంటి కాంప్లెక్స్ అది. నారా లోకేష్ నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారికి అనేక సార్లు స్వయంగా సార్ ఇది పరిస్థితి చూడండి సార్ అని చెప్పేసి స్వయంగా చెప్పినా కానీ అధికారం చేపట్టి 10 నెలలు అవుతున్నా ఇప్పటివరకు అతనికి న్యాయం జరగకపోగా ఉల్టా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఇబ్బందులు కూడా గురి చేస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద దాడి చేస్తున్నారు. ఆయన I think అమెరికాలో ఎక్కడో ఉన్నట్టుగా ఉన్నాడు. వాళ్ళ ఫాదర్ వాళ్ళ మదర్ ఇక్కడ చిలకలూరుపేటలో ఉంటారు. కబ్జా చేసేస్తున్నారు, కబ్జా చేసేస్తున్నారు అని చెప్పేసి కంప్లైంట్ రైజ్ చేసి వాళ్ళని ప్రశ్నిస్తే ఉల్టా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న మీద దాడి చేస్తున్నారంట. నిన్న గత 2 రోజుల నుంచి పాపం తన ఆవేదన మొత్తాన్ని కూడా చెప్పుకుంటున్నాడు. వైఎస్ఆర్సీపీ వాళ్ళకి చెప్పుకుంటున్నాడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చెప్పుకుంటున్నాడు. ఎవరు కూడా అసలు అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు ఎవరు కూడా స్పందించడం లేదు. ఆ ఎక్స్ స్పేస్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా కూడా సానుభూతి కూడా తెలుపుతున్నారు. సార్ మీకు మేము న్యాయం ఏ విధంగా చేయగలం, పోలీసులు వ్యవస్థలు మొత్తం కూడా అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నారు, మేం చేయవలసిందల్లా ఒకటే, మీకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళగలం. నెక్స్ట్ గవర్నమెంట్ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫామ్ చేస్తే మీకు న్యాయం చేసే విధంగా పోరాటం చేయగలం అని చెప్పేసి కూడా చాలా మనోధైర్యం కూడా ఇస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా చేస్తున్నారు, ఆ స్పేస్లో మాట్లాడుకుంటున్నారు. ఎవరు తిన్నారు, ఎవరికి ఇచ్చావు, నీ మీద ఎవరు దాడి చేశారు, నువ్వు ఎందుకు నారా లోకేష్ మీద ఈ విధంగా ట్వీట్లు చేస్తున్నావు అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. వాళ్ళేమో ప్రశ్నిస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళేమో సానుభూతి తెలుపుతున్నారు, ఆయనకి మనోధైర్యం ఇస్తున్నారు. ఎవరు గొప్పవాళ్ళు? అందుకే ఒక్కొక్కసారి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళు చాలా చాలా హుందాతనంగా బిహేవ్ చేస్తారు, చాలా గొప్ప. ఈ జనసేన తెలుగుదేశం పార్టీతో కంపేర్ చేసుకుంటే ఎన్నో రెట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వాళ్ళు బెస్ట్. ఎందుకంటే ఆ స్పేస్ చాలా వరకు నేను కూడా విన్నాను, ఆ వీడియో ఆ ఆడియో అంతా కూడా. తన బాధను తను చెప్పుకుంటూ ఉంటే ఆ మురళీమోహన్ చౌదరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ రెస్పాన్స్ చూసి నేను షాక్ అయ్యా. శత్రువు అయినా కానీ ఎంత బాగా రెస్పాండ్ అయ్యారా నాయన అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. నిజంగానే అలాంటిది. ఎందుకంటే ఈరోజు అతను జరిగింది, అతను తెలుగుదేశం పార్టీ నాయకుడు అని చెప్పేసి మనం ఈరోజు జబ్బలు తెరుచుకున్నామనుకో, ఏమో రేపు మీకే జరగచ్చేమో, మీరు అధికారంలో ఉన్నప్పుడు మీకే జరగచ్చు, లేకపోతే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీకే జరగచ్చేమో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి బాధ అనేది ఎవరికైనా బాధే కదా. ఎందుకంటే ఒక ప్రాపర్టీ ఎవరైనా సరే కొన్నారంటే ఎంత కష్టం ఉంటుందో వాళ్ళ వెనక, చాలా చాలా ఘోరం అసలు. ఎక్కడ చూసినా భూ కబ్జాలు, దాడులు, దౌర్జన్యాలు. భూ కబ్జాలు చేస్తారు, ప్రశ్నిస్తే వాళ్ళ మీద మళ్ళీ దాడి చేయడం ఏంటండి అసలు? ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ ఉందా అసలు? సెటిల్మెంట్లు బాబా, సొంత తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు చెందినటువంటి కాంప్లెక్స్ కబ్జా చేసేస్తున్నా కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు పట్టించుకోవడం లేదు. సెటిల్మెంట్ల కోసం నారా లోకేష్ బినామీకి 22 లక్షల డబ్బులు కూడా ఇచ్చారట పాపం బాధితుడు ఆ మురళీమోహన్ చౌదరి. 22 లక్షల రూపాయలు సెటిల్మెంట్ల కోసం అమెరికా నుంచి ఇండియాకి వచ్చి సెటిల్మెంట్లు కూడా చేశారంట. చాలా దారుణం, చాలా దారుణం. డబ్బులు తీసుకుని పత్తా లేకుండా పారిపోయాడంట నారా లోకేష్ నాయుడు గారి బినామీ. గతంలో మురళీమోహన్ చౌదరితో చాట్ చేసి సమస్య కూడా పరిష్కరిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారంట నారా లోకేష్ నాయుడు గారు. అయినా కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టించుకోకపోవడంతో నన్ను నారా లోకేష్ మోసం చేశాడని చెప్పేసి ఆ బాధితుడు ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నాడు. పోలీసులకు కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోవడం లేదు. ఎందుకంటే అంతా కూడా పుల్లారా వెనుక భజన చేసుకునే కార్యక్రమాలు ఎక్కువైపోయాయి. కాంప్లెక్స్లోకి ఏదైతే అతని కాంప్లెక్స్ ఉందో ఆ ఫోటో మీరందరూ కూడా చూడొచ్చు. ఆ కాంప్లెక్స్లోకి కస్టమర్లను కూడా రాకుండా బెదిరిస్తున్నాడు తెలుగుదేశం పార్టీ నాయకులు. అదేవిధంగా తన 70 సంవత్సరాల తల్లి ఇబ్బందులకు గురి చేస్తున్నారంట. అయినా కానీ భయపడం, న్యాయ పోరాటం చేస్తామని చెప్పేసి అతను పాపం ట్వీట్లు కూడా చేసుకుంటున్నాడు. పాపం అసలు అతని బాధ అతీతం, అసలు చెప్పుకోలేని బాధ అసలు. అదేవిధంగా డబ్బులు ఎవరెవరికి పంపించాడో మొత్తం డేటా మొత్తం కూడా ఆయన రిలీజ్ చేశాడు. అదేవిధంగా గతంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులకి అతను స్వతహాగా సొంత డబ్బులను కూడా ఇచ్చి హెల్ప్ చేశాడు. హార్డ్ కోర్ తెలుగుదేశం పార్టీ కార్యకర్త అండి అతను, హార్డ్ కోర్ తెలుగుదేశం పార్టీ కార్యకర్త.
అతన్ని, అతని ఫ్యామిలీని, పిల్లల్ని అసలు భయంకరంగా గబ్బులేపేశారు. మొత్తం కూడా చూడొచ్చు. పాపం చాలా పెద్ద బిల్డింగ్, అప్రాక్సిమేట్లీగా 70 కోట్ల విలువ చేసే బిల్డింగ్ అంట విజయ్ డిజిటల్. అసలు చాలా అసలు ఘోరం. అసలు ఇంత దుర్మార్గమైనటువంటి పరిపాలన నడుస్తున్నా కానీ కూటమి ప్రభుత్వం నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఆయన ఉంటాడు తెలుగుదేశం పార్టీ NRI విభాగానికి అధ్యక్షుడు జయరాం అమెరికాలో. ఆయనకు కూడా చెప్పుకున్నాడంట ఈయన బాధనే. ఆయన చేస్తాం, చూస్తాం, చూద్దాంలే, చేద్దాంలే అని చెప్పేసి మాట్లాడాడంట. ఎందుకండి ఒకసారి మనిషి ఇబ్బందులు ఉన్నప్పుడు హెల్ప్ చేయలేని వాళ్ళు ఎలక్షన్ అప్పుడు మాత్రం పొలో మనువు చేస్తారే. మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు న్యాయం చేయండి అయ్యా బాబు. పాపం చాలా బాధపడుతున్నాడు ఆయన. సంవత్సరాల కొద్దీ ఆయన న్యాయ పోరాటం చేస్తున్నాడు. సంవత్సరాల కొద్దీ తెలుగుదేశం పార్టీ నాయకుల నుంచి ఇబ్బందులకు గురవుతున్నాడు. తన మీద దాడి చేస్తే అసలు పట్టించుకోడు ఆయన. పాపం తన తల్లి తండ్రి మీద, ముసలి వాళ్ళు పాపం 70 సంవత్సరాల వయసులో ఉంటే ముసలి వాళ్ళ మీద దాడి చేస్తున్నారంటండి. సీసీ కెమెరా పగలగొడేస్తున్నారంటండి. ఆ ఇంట్లో ఉన్నప్పుడు సీసీ కెమెరా కూడా పగలగొడేసి వాళ్ళ మీద దాడులు చేస్తుంటే పాపం వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి. ఆ ముసలి వాళ్ళు పాపం ఎక్కడికి వెళ్ళాలా? ఎన్ని చోట్లని మారుతారు వాళ్ళ రూమ్లో? సేఫ్టీ లేదు. న్యాయ పోరాటం చేసి సీసీ కెమెరా పెట్టుకోమని చెప్పేసి అనుమతించినా కానీ సీసీ కెమెరా పెట్టడానికి కూడా ఎవరు రావడం లేదంట ఆ ఇంటికి. భయపడుతున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉచ్చబోపిస్తున్నారు. వాళ్ళు ఇంటర్నెట్ కనెక్షన్ తీసేశారంట. సీసీ కెమెరా పెట్టడానికి అవకాశం లేకుండా చేస్తున్నారంట. వాట్సాప్ కూడా తీసేస్తున్నారంట. ఏంది, ఏ సమాజంలో ఉన్నాం అసలు? అసలు మన సమాజంలో ఉన్నామా? జీవించే హక్కు ఉందా? ఎక్కడుంది జీవించే హక్కు? మాటలేమో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు రాజకీయ నాయకులు. ఒక కామన్ మ్యాన్ బతకడానికి కూడా కష్టమైపోయింది. అలా ఉంది పరిస్థితి. ఈ రెండు ఎగ్జాంపుల్స్ మాత్రమే అండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క చోట నడుస్తుంటే వ్యవహారాలే ఇవన్నీ కూడా చాలా దారుణం. తెలుగుదేశం పార్టీ కార్యకర్త, వైసీపీ కార్యకర్త, జనసేన పార్టీ కార్యకర్త అనేది కాదు ఇంపార్టెంట్ ఇక్కడ. ఎవరికి అన్యాయం జరిగినా ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించాలా, పార్టీలకు అతీతంగా ప్రశ్నించాలా, వాళ్ళకందరికి కూడా న్యాయం జరిగేలా చేయాలా. అదే తెలుగుదేశం పార్టీ కార్యకర్త అని చెప్పేసి సైలెంట్గా చూస్తూ ఊరుకోవడం కాదు. ప్రతి ఒక్కరు కూడా అతనికి మనోధైర్యం ఇవ్వాలా, అతనికి సపోర్ట్గా ఉండాలా. చాలా ఇంపార్టెంట్ ఇది. ఈరోజు అతనికి జరిగింది రేపు మనకు జరగచ్చేమో, ఇంకో రోజు ఇంకొకరు జరగచ్చేమో. న్యాయం అనేది అందరికీ ఒకేలా ఉండాలి. ఇవన్నీ కూడా పార్టీలకు అతీతంగా జరగాల. పార్టీలు పార్టీ కార్యకర్తలు ఎప్పుడు ఎలక్షన్ అప్పుడు మాత్రమే Telugu Desam party, YCP, Janasena, BJP, Congress ఇవన్నీ కూడా. ఎలక్షన్ అయిపోయిన తర్వాత అందరూ ఒకటే ఆ భావనతో మెలగాల. పగోడికి కష్టం వచ్చినా కానీ హెల్ప్ చేసే నేచర్ ఉండాలా. గతంలో ఉండేది, ఇప్పుడంతా కూడా ఎవరి సులభం వారిది అయిపోయింది. అసలు సమాజం చాలా భ్రష్టు పట్టిపోయిందండి ఈ పొలిటికల్ వల్ల. చాలా భ్రష్టు పట్టిపోయింది. ఎవరు స్వలాభం వాళ్ళు చూసుకుంటున్నారు, ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. నేను ఈరోజు బిందాస్గా ఉంటే చాలు అన్న రీతిలో బతికేస్తున్నారు. ఇది చాలా సమాజానికి ఇది మంచిది కాదు, సమాజానికి చేటు ఇవన్నీ కూడా.